అనంత శ్రీకలం పేరుతో పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రముఖ కవి వేమూరి అనంత రామకృష్ణ శర్మకు అరుదైన గౌరవం దక్కింది. సాహిత్య రంగంలో ఆయన చేసిన సేవలకు Asia International Cultural Research University గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. నగరానికి చెందిన వేమూరి అనంత రామకృష్ణ శర్మకు తమిళనాడులోని హొసూరులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయనకు పలువురు ప్రముఖులు, యూనివర్సిటీ ప్రతినిధుల చేతుల మీదుగా డాక్టరేట్ ప్రదానం చేశారు.
ఈ సందర్భంగా రామకృష్ణ శర్మ సోమవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. చిన్నతనం నుంచే రచనలపై ఎంతో ఆసక్తి కనబరిచారని తెలిపారు. అదేవిధంగా గత 15 సంవత్సరాలుగా సాహిత్య రంగంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు గాను గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసినట్లు తెలిపారు.
నా పేరు వేమూరి అనంతరామకృష్ణ శర్మ. ఈరోజు మార్చి 29, 2025 సంవత్సరంలో నాకు Asia International Cultural Research University నుంచి ఆనరరీ డాక్టరేట్ పట్టాని బహుకరించారు. ఇది నేను చేసిన సామాజిక, సాంస్కృతిక రంగాలలో నా కృషిని అభినందిస్తూ ఇచ్చిన పట్టా. ఇది నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తోంది. దాంతోపాటు నా బాధ్యతను కూడా గుర్తు చేసింది. అలాగే నేను ఇదివరకే ఎన్నో కవితలను ప్రముఖ పత్రికలలో ప్రచురించడం జరిగింది. నేను ఈ మధ్యనే అనంత కవితా లహరి అనే పుస్తక రచన కూడా చేయడం జరిగింది. నేను రాబో నెలలలో ఇంకా ఎన్నో ప్రచురణలని మీ ముందుకు తీసుకురావాలని కృషి చేస్తున్నాను. నేను తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మూడు భాషల్లోనూ నేను పుస్తకాలని ప్రచురించాలని నా అభిలాష.
Once again, selfies ಆಗಲಿ ಏನೇ ಆಗಲಿ, once you get the receiving award, ದಯವಿಟ್ಟು ಸೆಲ್ಫೀಸ್ ಎಲ್ಲ ತಗೊಳಕ್ ಹೋಗಬೇಡಿ. ಎಲ್ಲ ಇದೆ ನಿಮಗೆ photos. So please, I request once again. Will start the event, sir. Next we have Vemuri Ananta Ramakrishna Sharma sir, receiving doctorate in the field of poet and writer. ಚಪ್ಪಾಳೆ ಪ್ಲೀಸ್, ಚಪ್ಪಾಳೆ. ಮತ್ತೆ ಮತ್ತೆ ನಾನು ಹೇಳ್ತಾ ಇರ್ಬೇಕು ನಿಮ್ಗೆ. ನಾನು ರಿಮೈಂಡ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ, ಯಾರು ಜೋರ ಚಪ್ಪಾಳೆ ಮಾಡ್ತಾರೆ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಪೇ ನನ್ನ ಕಡೆಯಿಂದ. ಅಮೌಂಟ್ ಕೇಳಲ್ಲ, ಅಮೌಂಟ್ ಕೇಳಬೇಡಿ, ಫೋನ್ ಪೇ ಅಂತ ಮಾಡ್ತೀನಿ. ಗವ ಗವ ಗವ, ಸ್ವಲ್ಪ ಚಪ್ಪಾಳೆ ಇರ್ಬೇಕು, ಎಲ್ಲರೂ ನಗ್ತಾ ಇರ್ಬೇಕು, ಖುಷಿಯಿಂದ ಇರ್ಬೇಕು ಎಲ್ಲರೂ. Smile, everyone should smile.
నమస్కారం.